అందరు దీవించి ఆశీర్వదించి పెద్దమందడి మండలంలో వనపర్తి నియోజకవర్గంలో రెండోది, ఫస్ట్ పొలికేపాడు, రెండోది పెద్దమందడి గ్రామం. పెద్దమందడి గ్రామం నుంచి 941 ఓట్లు అత్యధికంగా ఓట్లు వేసి లీడ్ ఇచ్చి నన్ను మీరు అసెంబ్లీకి పంపించినందుకు ఫస్ట్ పెద్దమందడి గ్రామానికి, పెద్దమందడి మండలం అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా సభకు అధ్యక్షత వహిస్తున్న గౌరవ సర్పంచ్ వెంకటస్వామి గారు, గౌరవ పెద్దమందడి ఎంపీపీ రఘుప్రసాద్ గారు, సింగిల్ విండో అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, మాజీ అధ్యక్షులు సత్యారెడ్డి గారు, సింగిల్ విండో డైరెక్టర్ నరేష్ గారు, మరియు ఎంఆర్ఓ గారు, ఉప సర్పంచ్ గారు, మాజీ జెడ్పీటీసీ వెంకటస్వామి గారు, మిగతా జిల్లా మండల అధికారులందరూ, ఇక్కడికి వచ్చిన యువకులు, పెద్దలు, ప్రెస్ పత్రికా మిత్రులు, మిగతా మండల లెవెల్ అధికారులు, జిల్లా అధికారులు, ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ మళ్ళీ ఒకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గత పోయిన గవర్నమెంట్ 10 సంవత్సరాలు ఉండే, అవునా? మొత్తం ఆ చౌరస్తాలు వచ్చి అప్పుడున్న ఎమ్మెల్యే, అప్పుడున్న మంత్రి ఏం పని లేదు, వచ్చే ఎమ్మెల్యేకి పని లేదు, వచ్చే సర్పంచ్కి పని లేదు, మొత్తం నేనే తీసినా, నేనే ఇరగ తీసినా, మొత్తం కంప్లీట్ చేసినా అన్నాడు. అన్ని ఆయన చెప్పినట్లు కరెక్ట్ అయితే ఇంతమంది ఇన్ని సమస్యలు వీడికి ఎందుకు వస్తాయి? ఆలోచన చేయాలన్నా వద్దు మనం? ఏం సమస్యలు లేవంటే నేను వెళ్ళిపోతా, అధికారులు దొరుకుని పోనా? పోవాలా ఉండాలా? ఉండాలంటే అన్ని సమస్యలు ఉన్నట్లే కదా. అన్ని సమస్యలు ఉండాలి. అప్పుడున్న ఆయన మొత్తం 4 బిల్డింగ్లు కట్టి వనపర్తిలో మొత్తం నేను అభివృద్ధి చేసినా, మొత్తం అది చేసినా, ఇది చేసినా, ఇక మొత్తం ఏం సమస్యలు లేవని చెప్పిండు. కానీ అదంతా అబద్ధం. అక్కడ బాగుపడ్డది ఆయన కుటుంబం, హైదరాబాద్లో బాగుపడ్డది కేసీఆర్ కుటుంబం. అదంతా అబద్ధాలు చెప్పి, మాయమాటలు చెప్పి 10 సంవత్సరాలు వాళ్ళు మోసం చేశారు. మనకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, కొత్త రేషన్ కార్డు లేదు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయని మేము 9 తారీఖు నాడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిగా 48 గంటల్లో 2 పథకాలు క్యాబినెట్లో అప్రూవ్ చేసి, అసెంబ్లీలో అప్రూవ్ చేసి, మొదటిది ఆడబిడ్డలు, తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలందరూ ఆర్టీసీ బస్సులో ఉచితంగా తిరిగేది ఒకటి, రాజీవ్ ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచి అన్ని రోగాలు దానిలో కలిపి ఆ 2 స్కీములు అరేంజ్ చేసిన తర్వాత బ్యాలెన్స్ మిగిలిన 5 స్కీములు, 5 స్కీములు దానిలో మహాలక్ష్మి పథకం ఒకటి, రైతు భరోసా ఒకటి, గృహజ్యోతి ఒకటి, ఇందిరమ్మ ఇండ్లు ఒకటి, చేయూత ఒకటి. దానికోసం ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకొని మనం హైదరాబాద్లో కాదు ఉండాల్సింది, పెద్దమందడి గల్లీలా, పెద్దమందడి.